Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి ఎస్జిటి పేపర్ యొక్క ఆ, విధానం అనేది ఏ విధంగా వచ్చింది, ప్రశ్నపత్రం స్థాయి ఏ విధంగా ఉంది, ఏ ఏ బిట్స్ అనేది కవర్ చేశారు, ఏ ఏ కంటెంట్ నుంచి దేంట్లో పేపర్ అనేది ఈజీగా వచ్చింది, జీకే కరెంట్ అఫైర్స్ ఏ విధంగా వచ్చిందని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో మ్యాటర్లోకి వస్తే కనుక ఈరోజు జరిగినటువంటి ఎస్జిటి పేపర్ యొక్క కంటెంట్ అనేది చూసుకుంటే మోడరేట్గా ఉంది. నిన్న మార్నింగ్ ఉన్నంత టఫ్ అయితే లేదని చెప్పేసి చెప్పారు. సో నిన్న ఆఫ్టర్నూన్ సెషన్లో కొంచెం ఈజీగానే ఉండే, బట్ ఇప్పుడు కూడా మోడరేట్గా ఉందని చెప్పేసి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎగ్జామ్ రాశారో అభ్యర్థులు అయితే తెలపడమే జరిగింది. సో కంటెంట్లో చూసుకుంటే మ్యాథ్స్ నుంచి కొంచెం ఇబ్బంది పెట్టినాయని చెప్పారు. మ్యాథ్స్లో కొంచెం ట్రిక్కీగా క్వశ్చన్స్ అనేవి వచ్చినాయి, కొంచెం టిపికల్గా అవుతున్నాయని చెప్పేసి చెప్పడమే జరిగింది. సో సైన్స్ నుంచి చూసుకుంటే కనుక సైన్స్ అనేది బాగానే ఉంది. ఎయిత్ నైన్త్ టెన్త్కి సంబంధించిన బుక్స్ అనేది చదివితే, అకాడమిక్ బుక్స్ చదివితే కనుక కంప్లీట్గా మనమైతే మంచి స్కోర్ అనేది చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. సో మరీ అందరికీ టఫ్గా ఉందా, అందరికీ ఈజీగా ఉందా అని చెప్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అయితే ఉంటుంది. సో నేను అడిగిన వారైతే ఈ విధంగా చెప్పారు, మోడరేట్గా వచ్చిందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే తెలుగులో కూడా కొంచెం పేపర్ అనేది మోడరేట్గా ఉంది. దాంట్లో ఎక్కువగా సందులు కానీ విభక్తులకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేవి వచ్చినాయి, అవి కొంచెం డెప్త్గా అడిగారని చెప్పేసి చెప్పారు. సో ప్రతిదానికి కూడా కొంచెం ఎగ్జాంపుల్తో సహా అంటే క్వశ్చన్స్ అయితే వచ్చినాయని చెప్పేసి చెప్పారు. లెందీగా ఉన్నాయి క్వశ్చన్స్ అని. అండ్ మనం చూసుకోవచ్చు ఇంకా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా కొంచెం మోడరేట్గా ఉన్నాయి, బట్ ఆన్సర్ చేయదగ్గట్టుగా ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఆన్సర్స్ అనేవి మనం అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతే కనుక తప్పకుండా మంచి స్కోర్ అనేది అయితే ఈ పేపర్లో చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడమే జరిగింది. సైకాలజీకి సంబంధించి కానీ పిఐ కూడా కొంచెం బెటర్గానే ఉన్నాయి. మెథడాలజీకి సంబంధించి చూసుకుంటే కొంచెం మెథడాలజీ కూడా ఇబ్బంది పెట్టిందని చెప్పారు. సో పిఐలో యాక్ట్స్ గురించి రావడమే జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా యాక్ట్స్ అనేది తప్పకుండా అయితే ప్రిపేర్ అవ్వండి గైస్, ఓకేనా. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.